rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ఫిట్నెస్ ఫ్రిక్ బ్యాడ్మింటన్ క్లబ్ ఆధ్వర్యంలో క్లబ్ సభ్యులు నిర్వహించిన టోర్నమెంట్ లో విజేతలకు స్థానిక ఎస్ఐ సిరిసిల్ల అశోక్ చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ అశోక్ మాట్లాడుతూ ఆటల పట్ల ఆసక్తి పెంచుకుని చెడు వ్యసనాలకు దూరంగా ఉండి క్రీడల పట్ల యువత శ్రద్ధ చూపాలని అన్నారు. ఫిట్నెస్ ఫ్రీక్ బ్యాడ్మింటన్ క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటి టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమని, రానున్న రోజుల్లో క్రీడలను ప్రోత్సహించడం కోసం మరిన్ని టోర్నమెంట్లు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని అన్నారు.
విజేతలకు బహుమతి ప్రదానం చేయడానికి స్థానిక ఎస్ఐ గారు ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం. ఇలాంటి గేమ్స్ను ప్రోత్సహించడంలో ముందుండే మన ఎస్ఐ గారు మన గ్రౌండ్కు వచ్చేసి ఇప్పుడు విజేతలకు బహుమతులు ఇవ్వాల్సిందిగా వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చాలు చాలు, ఒక్కొక్కటి చాలు. తమ్ముడు ఎట్లా?
ఇది చూడండి, ఇది చూడండి.
స్పోర్ట్స్ క్లబ్ తరపున నిర్వహించినటువంటి ఈ యొక్క షటిల్ టోర్నమెంట్కు ఫైనల్స్కి వచ్చి విజేతలకు మరియు రన్నర్స్కి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ యొక్క ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహించడం ద్వారా మన లోపల ఉన్న క్రీడా నైపుణ్యాన్ని బయటకు తీయడం ఒకటి, ప్లస్ మరియు మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, ఫిట్నెస్ కాపాడుకోవడం అనేది ముఖ్య ఉద్దేశము. ఈ మంచి మంచి అలవాట్లు మనం అంటే ఆటల పట్ల మనం పెంచుకోవడం పట్ల మనకి డ్రగ్స్ కానీ ఇతర చెడు అలవాట్లను మనం దూరంగా పెట్టవచ్చు. యువకులు, ఉద్యోగులు కానీ, యువకులు కానీ, పిల్లలు కానీ ఎవరైనా మంచి అంటే క్రీడా పట్ల నైపుణ్యాన్ని పెంచుకోవడం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, చెడు అలవాట్లకు దూరంగా ఉండవచ్చు. ఈ యొక్క దాని ఉద్దేశం వల్ల ఈ ఫిట్నెస్ ఫ్రీక్ వాళ్ళని నేను అభినందిస్తున్నా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం. ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహణ రుద్రంగికే కాకుండా దీన్ని మండల స్థాయిలోకి, జిల్లా స్థాయిలోకి కూడా ఈ రుద్రంగి అనేది ఒక స్పోర్ట్స్ హబ్గా పెంపొందించాలి.